రైతులకు భారీ తీపి కబురు ఏంటి అని అనుకుంటున్నారా? ఉచితంగానే బుల్లెట్ బైక్ పొందొచ్చు. ఇంకా స్మార్ట్ టీవీలు, స్మార్ట్ ఫోన్స్ కూడా ఫ్రీగానే వస్తాయి. ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. ఒకప్పుడు మిర్చి విత్తనాలకు భారీ డిమాండ్ ఉండేది. గతంలో కేవలం కిలో విత్తనాల ధర లక్షకు పైగా పలికింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల మొదలైన వెంటనే కావలసిన విత్తనాల కోసం రైతులు విత్తన దుకాణాల చుట్టూ తిప్పలు పడేవారు. డిమాండ్ను ఆసరాగా చేసుకుని విత్తన కంపెనీలు ధరలను దారుణంగా పెంచేవి. కొన్నిసార్లు చిల్లర ధరల కంటే ఎక్కువగా నల్ల బజార్లో విక్రయాలు జరగడం కూడా చూసేవారు. అయితే ప్రస్తుత పరిస్థితి దానికి పూర్తిగా భిన్నంగా ఉంది. ఇప్పటికే జూన్ నెల చివరి వారం నడుస్తున్న నర్సరీలో మొక్కల పెంపకం పనులు ఇంకా ప్రారంభం కాలేదు. కారణం విత్తనాలపై రైతుల ఆసక్తి గణనీయంగా తగ్గిపోవడం. ఈసారి విత్తనాలకు డిమాండ్ తక్కువగా ఉండడంతో ప్రస్తుతం కిలో విత్తనాల గరిష్ట ధర 14,000 వరకు మాత్రమే ఉంది. ఇది గత సంవత్సరాలతో పోలిస్తే చాలా చాలా తక్కువ. రైతులను ఆకర్షించేందుకు కంపెనీల ప్రచార పోటీ. ఈ పోటీ పరిస్థితుల్లో ప్రముఖ విత్తన తయారీ కంపెనీలు రైతులను ఆకట్టుకోవడానికి కొత్త విధానాలను అనుసరిస్తున్నాయి. గుంటూరు జిల్లాలో కొత్త విత్తనాల అమ్మకాలు పెంచుకోవాలి అనే ఉద్దేశంతో కొన్ని కంపెనీలు తక్కువ ధరలకు విత్తనాలు ఇస్తామంటూ ప్రకటనలు చేస్తూ రైతులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నాయి. అంతేకాకుండా ఏప్రిల్ 15 నుంచి జూలై 15 వరకు ప్రత్యేక లక్కీ డ్రా స్కీమ్ను అమలు చేస్తున్నట్టు ప్రకటించాయి. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలి అంటే రైతులు విత్తన ప్యాకెట్పై ఉన్న QR కోడ్ను స్కాన్ చేయాలి. అందులోని లింక్ ద్వారా దరఖాస్తు ఫారాన్ని పూరించాలి. అనంతరం లక్కీ డ్రాలో పాల్గొనడానికి అర్హత పొందుతారు. ఈ లక్కీ డ్రా ద్వారా బుల్లెట్ మోటార్ సైకిల్స్, ద్విచక్ర వాహనాలు, టీవీలు, మొబైల్ ఫోన్లు వంటి బహుమతులు ఉచితంగా గెలుచుకునే అవకాశం ఉంటుందని కంపెనీలు ప్రామిస్ చేస్తున్నాయి. దీనివల్ల రైతుల్లో కొంత ఆసక్తి కలుగుతుందా లేదా అనేది చూడాల్సింది.